జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? రమా వాళ్ళ గృహప్రవేశం ముహూర్తం అయితే వచ్చేసిందండి. నైటు ఒకటి ఇరవై ఆరు నిమిషాలకి అని చెప్పాం కదా. ఇంకా పూలు గుచ్చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ రెడీ అయ్యి వచ్చామన్నమాట. ఇంకా రమా వాళ్ళు కూడా వచ్చేసారు. ముహూర్తం టైం దగ్గరకు వచ్చేసింది. పంతులు గారు వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఉన్నారనమాట. అట్లా గౌన్ తీసుకొచ్చారు, బాజా భజంత్రీలు అన్నీ కూడా చాలా సందడి సందడిగా చాలా బాగా జరుగుతుంది. ఇంకా ముందుగా గుమ్మానికి పూజ చేయించారు. మన బృందావన్ గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి మాధవ సాయి గారు మీ అందరికీ ఐడియా ఉంటుంది కదా, ఆయన వచ్చారనమాట పూజా కార్యక్రమాలు చేయడం కోసం అని చెప్పేసి. ఇంకా అక్కడ కలిశాలు అలాగే నవగ్రహ పూజ అన్నిటికి కూడా చాలా బాగా ఏర్పాట్లు చేశారండి. అలాగే కాకుండా ప్రతి రూమ్లో కూడా పూజకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేసి అంత చూడండి, మీకు ప్రతి రూమ్ చూపిస్తాను. ఒక్కొక్క రూమ్లో ఆ పూజా విధానానికి తగ్గట్టుగా అలంకరణ చేశారు. అసలు ముందు చూడడానికి ఎంత అందంగా అనిపించిందోనండి, చాలా బాగుంది. ఇంకా అట్లాగా అన్ని రూముల్లో పూజలు చేయించారు. ఇది మీకు తెలుసు కదా, కుడుములు ఆవిరి చూపిస్తారు. ఇవైతే నేను మూడు పట్టుకున్నాను, తనకు అనిపిస్తుంది కదా, తనైతే ఐదారు పట్టుకుందనమాట. చాలా బాగుంటుంది సందడి సందడిగా అది మటుకు కుడుములు పట్టుకునే విధానం. ఆ తర్వాత కలిసి పూజ చేయించారండి. కలిసి పూజ చేయించాక అది కూడా అయిపోయేదాకా నేను ఉన్నానన్నమాట. ఆ తర్వాత అఖండ జ్యోతి వెలిగించారు. అప్పటిదాకా కూర్చొని ఆ తర్వాత ఇంక మళ్ళీ నేను వెళ్ళిపోయానండి. ఇంకా మళ్ళీ మరుసటి రోజు ఆ రోజు అంతా ఇంకా శుక్రవారం కదా, మళ్ళీ మనం ఇంట్లో పూజలు అవి చేసుకోవాలి కదా, అందుకని ఇంక ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. మళ్ళీ తర్వాత వచ్చాను. ఉంటాను.